హాయ్ అండి, అందరూ బాగున్నారా? Welcome back our channel Sandhya Homemade. మీలో ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. బ్లాగ్ అయితే స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. ఇంక ఎర్లీ మార్నింగ్ అయితే లేచి ఫ్రెష్ అయిపోయాను. ఇప్పుడైతే ప్రసాదం ప్రిపేర్ చేయాలన్నమాట. సో నేనైతే పప్పు నానబెట్టాను కదా, ఇప్పుడైతే పప్పు కడిగేసుకొని గారెలు అయితే వేయాలి. నెక్స్ట్ ఊరు వెళ్ళే పని కూడా ఉంది. సో అందుకని త్వరగా పూజ కంప్లీట్ చేసుకొని ఊరు కూడా వెళ్ళడానికి రెడీ అవ్వాలన్నమాట. సో పిల్లలు అయితే ఇంకా లేవలేదు. సో ఈ లోపు అయితే నేను ప్రసాదం ప్రిపేర్ చేసుకొని పూజ కూడా చేసుకున్న తర్వాత వాళ్ళని లేపుతాను అనమాట. సో వాళ్ళని ఇప్పుడు లేపితే నాకు పని అవ్వదు. సో వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, చూసేయండి.
పప్పు అయితే క్లీన్ చేసేసుకున్నాను. ఇప్పుడైతే ఇంకా గ్రైండర్లో వేసేసుకోవాలి. గ్రైండర్లో పప్పు వేసే కంటే ముందు కొంచెం వాటర్ యాడ్ చేసుకొని తర్వాత పప్పు యాడ్ చేసుకోండి. సో నేను ఎప్పుడు చేసినా ఇలాగే చేస్తాను అనమాట. ఈరోజైతే అల్లం గారెలు వేస్తున్నానండి. సో అందుకని చెప్పి ప్రసాదానికి అలాగే సండే కాబట్టి బ్రేక్ఫాస్ట్ కూడా ఉంటుందని చెప్పి రెండింటికి కలిపి పప్పు అయితే నానబెట్టాను. ఇంకా పప్పు అయితే ఆల్మోస్ట్ నలిగిపోయింది. ఇప్పుడైతే ఆయిల్ అయితే స్టవ్ మీద పెట్టేసుకున్నాను. ఈ లోపు హీట్ అవుతూ ఉంటుంది. మనం ఇంకా మిక్స్ చేసుకోవాల్సి కొన్ని ఉన్నాయి కాబట్టి ముందే స్టవ్ మీద పెట్టుకుంటే ఆయిల్ హీట్ అవుతుంది ఆ టైంకి టైం వేస్ట్ అవ్వకుండా ముందే ఆయిల్ కడాయి పెట్టేసుకున్నాను. ఇంక ఇప్పుడైతే కొంచెం పిండిని సపరేట్గా తీసుకున్నాను అనమాట. అంటే ప్రసాదం చేస్తున్నాం కదా ఫస్ట్, అందుకని కొంచెం పిండి తీసుకొని దాంట్లో కొంచెం సాల్ట్ అలాగే కొంచెం అల్లాన్ని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను. ఆ అల్లం కూడా వేసేసుకొని బాగా కలిసేలా మిక్స్ చేసుకోవాలి. సో మొత్తం అన్ని గారెలు ఒకేసారి వేయాలంటే పూజ లేట్ అయిపోతుంది. సో గారెలు అంటే కొంచెం టైం పడుతుంది కదా ఫ్రై అవ్వడానికి. సో అందుకని ప్రసాదం మట్టుకు ఫస్ట్ ప్రిపేర్ చేసుకుంటున్నానండి. ఇంక ఇప్పుడైతే చేతిని కొంచెం తడిపేసుకొని పిండిని కొంచెం కొంచెంగా ఇలా గిన్నె ఏదైతే తీసుకుంటామో ఆ గిన్నె ఎడ్జ్ నుంచి తీసుకుంటే మనకి రౌండ్గా వస్తుందండి షేప్ అయితే. మధ్యలోంచి కాకుండా ఇలా చివరి నుంచి తీసుకోండి. ఇంకా నేనైతే చేతితో వేయడం అలవాటు అండి ఫస్ట్ నుంచి. సో అందుకని చేతితోనే వేస్తాను. కావాలంటే పాల కవర్ మీద కానీ అరిటాకు మీద కానీ కూడా వేసుకోవచ్చు. ఇంకా ఫస్ట్ అయితే ఆయిల్ హీట్ అయిందా లేదా అని చెక్ చేయడం కోసం అయితే కొంచెం అయితే పిండి వేసి చూసుకున్నాను అనమాట. పిండి కొంచెం ఇలా పైకి తేలింది కదండి. ఇప్పుడైతే ఆయిల్ హీట్ అయిపోయినట్టే. ఇప్పుడు చేతితోటి కొంచెం కొంచెం పిండిని తీసేసుకొని గారెలా ఆయిల్లో వేసేసుకోవడమే. ఇంకా అమ్మవారికి అయితే అల్లం గారెలు అంటే ఇష్టం కదా, ఈరోజు అందుకే అల్లం గారెలు చేస్తాను. ఇంకా బ్రేక్ఫాస్ట్కి అయితే ఆనియన్స్ వేసేసి ఆనియన్ గారెలా వేస్తాను అనమాట. ఇంకొక వైపు ఫ్రై అయిన తర్వాత టర్న్ చేసుకోవాలి. మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. నిన్న ఒకరు ఈ కడాయి కోసం అడిగారండి. ఈ కడాయి యాక్చువల్గా నేను అజియోలో తీసుకున్నాను. రిప్లై ఇచ్చాను ఆల్రెడీ, కాకపోతే ఇంకొంచెం డీటెయిల్గా చెప్తున్నాను. ఇది సెట్ ఆఫ్ త్రీ అనమాట. ఈ కడాయి, ఇంకొక ప్యాను, అలాగే పాలు కాచుకునే గిన్నె ఒకటి, ఈ మూడు కలిపి సెట్ ఆఫ్ త్రీ ఫైవ్ హండ్రెడ్కి వచ్చాయన్నమాట. చాలా రీజనబుల్ ప్రైస్, వర్త్ అనే చెప్పొచ్చు. ఇప్పుడు అసలు ఏమీ రావట్లేదు ఫైవ్ హండ్రెడ్కి, అలాంటివి త్రీ వచ్చాయి. ఈ కడాయి కూడా చాలా బాగుంది, వెడల్పుగా ఉంది కదా.
ఎక్కువ క్వాంటిటీలో కర్రీస్ చేసుకోవాలన్నా డీప్ ఫ్రై చేసుకోవాలన్నా ఇలా చాలా బాగా యూజ్ అవుతుందన్నమాట. సో నాకైతే చాలా నచ్చింది, అందుకని చెప్పి అప్పుడు ఆర్డర్ చేశాను అనమాట. స్టార్టింగ్లో అయితే ఇంకా తక్కువ ఉందన్నమాట ప్రైస్. అప్పుడు నాకు తెలియక సరిగా చూడలేదు నేను, అప్పటికి అయిపోయింది ఆ టైము. తర్వాత నేనైతే ఫైవ్ ఫిఫ్టీకి అలా తీసుకున్నానేమో. కానీ బాగున్నాయనే చెప్పాలి. నేను ఎక్కువగా యూజ్ చేసేది ఇప్పుడు డీప్ ఫ్రై చేసిన ఈ కడాయి ప్లస్ ప్యాన్ ఎక్కువగా యూజ్ చేస్తుంటాను. ఎందుకంటే పిల్లలకి రైస్ ఐటమ్స్ ఏమైనా చేసినప్పుడు తక్కువ క్వాంటిటీ ఫ్రైస్ చేసినప్పుడు ఎక్కువగా యూజ్ చేస్తాను. ఇంకా పాలకి యూజ్ చేసే గిన్నెని మాత్రం పెద్దగా యూజ్ చేయనండి, ఎందుకంటే టీ తాగే వాళ్ళు ఎవరు లేరనమాట. టీ పెట్టుకోవడానికి అయితే బాగుంటుంది గిన్నె. ఆ కాస్ట్కి కొంచెం దళసరిగా కూడా వచ్చాయి, క్వాలిటీ అయితే నాకైతే నచ్చాయి. ఇంకా పూజ కూడా చేసేసుకున్నాను ప్రసాదం పెట్టి. ఇంక ఇప్పుడు చెప్పాను కదా ఊరు వెళ్ళాలని చెప్పి, అందుకని రెడీ అవుతున్నాను అనమాట. ఈ శారీ అయితే చాలా రోజులు అయిపోయిందని చెప్పాలి, రోజులు ఏంటి నెలలే అయిపోయింది కట్టుకొని. సో అందుకని మళ్ళీ ఈరోజు తీసాను అనమాట, కట్టుకుందాంలే చాలా డేస్ అయ్యిందని చెప్పి. సో ఎల్లో శారీ బాగుంటుంది, గ్రీన్ అండ్ ఎల్లో కాంబినేషన్. నాకు కూడా కొంచెం బాగా సూట్ అవుతుంది అనిపిస్తుంది ఈ కలరు. సో అందుకని చెప్పి ఎల్లో కట్టుకున్నాను. ఇప్పుడు యాక్చువల్గా టూ ప్లేసెస్కి వెళ్ళాలి. ఒకటి నాన్న వాళ్ళ కొట్ట దగ్గర అయితే వినాయక చవితి జరిగింది కదా, ఆ సంతర్పణ ఈరోజు జరుగుతుంది. సో ఈసారి కొంచెం లేట్ అయిందనమాట. సో ఎందుకో చెప్తాను. ఇంకా తర్వాత ఏమో అన్నయ్య వాళ్ళ ఇంటికి కూడా వెళ్ళాల్సి ఉంది, అందుకని చెప్పి ఈసారి యూజ్ చేసుకున్నాను. అమ్మవారు నిలబెట్టారనమాట అన్నయ్య వాళ్ళు అయితే. ఇంకా వచ్చేటప్పుడు వినాయక గుడి దగ్గర అయితే ఆగి దండం పెట్టుకున్నాము. అక్కడైతే ఈ ప్రసాదం ఇచ్చారనమాట కుడుములు. మేమందరం కలిసి స్టార్ట్ అయిపోయాము. ఇక్కడ అసలే లేట్ అయిపోయింది, కాకపోతే ఇక్కడ train ticket time almost eleven అవుతుందన్నమాట. సో ఎవరికి ట్రైన్ టికెట్ కావాలంటే మా వారు ఆపి మరీ కొడుతున్నారు. ఇంకా ఆ తర్వాత స్టార్ట్ అయ్యాము. ఇంకా అమ్మవారికి అయితే చీర కూడా తీసుకున్నాను అనమాట. సో చీర, జాకెట్, గాజులు ఇవి ఇస్తే మంచిది కదా అని చెప్పి ఇక్కడే తీసేసుకున్నాను ముందు రోజే. ఇక్కడ మా అత్తయ్య చూపిస్తుంటే లాక్కుంది అనమాట, నేను చూపిస్తానని చెప్పి. సెట్లా వస్తుందనమాట. సో ఇలా సెట్ తీసుకొచ్చేసారు. కాకపోతే నేను చెప్పిన పసుపు కుంకుమ మాత్రం మర్చిపోయారనమాట. సో అవి కూడా తీసుకొస్తే సరిపోయేది. అవి మళ్ళీ అక్కడికి వెళ్ళిన తర్వాత మళ్ళీ తీసుకుందామని చెప్పి అనుకుంటున్నాము. ఇంకా అమ్మవారికి maroon are red, A green, A dark colours అయినా ఇవ్వచ్చు కదా అని చెప్పి నేనైతే మెరూన్ తీసుకురమ్మని చెప్పాను. వారు తీసుకొచ్చారనమాట. ఇంకా ఆల్మోస్ట్ అమ్మవారి ఇంటికి దగ్గర దగ్గరగా వచ్చేసాము. ఇక్కడైతే ఎక్కువగా యాపిల్స్ ఇవన్నీ అమ్ముతూ ఉంటారనమాట బైపాస్కి కొంచెం ఫ్రంట్ సైడ్. ఇంకా పెద్దమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాము ఫస్ట్ అయితే. ఇక్కడ దండం పెట్టుకుని తర్వాత డాడీ షాప్ దగ్గరికి వెళ్తాం అనమాట. ఇంకా పెద్దనాన్న అయితే అప్పుడే టిఫిన్ చేస్తూ ఉన్నారు. ఇంకా భరత్ కూడా కొంచెం పెట్టారు. ఇంకా పెద్దమ్మ వాళ్ళ ఇంటికి కూడా ఒకసారి వెళ్ళేసి వచ్చేద్దామని వెళ్ళి వచ్చాము. తర్వాత అమ్మవారు ఇదిగోండి ఇలా నిలబెట్టారనమాట. అన్నయ్య వాళ్ళు ఫస్ట్ టైం చేస్తున్నారు దసరాకి. ఇంకా అమ్మవారికి తీసుకెళ్ళిన గాజులు అయితే పెద్దమ్మ ఇక్కడ వేసామని చెప్పారనమాట. సో నా చేత్తోనే అమ్మవారికి అయితే వేశాను. పెద్దమ్మ వాళ్ళు ముందు రోజే చెప్పారనమాట, అమ్మవారిని నిలబెట్టిన రోజే ఫస్ట్ ఇయర్ రమ్మని చెప్పారు. కాకపోతే నాకు కుదరలేదండి. సో నాకు కూడా వెళ్ళాలని ఉంది కానీ ఆ రోజు కుదరలేదనమాట. సో అందుకని వెళ్ళలేదు. సో సండే ఎలా అయినా వెళ్తాంలే అనుకున్నాను. అలాగే ఈరోజు పెద్దమ్మ వారింటికి అలాగే డాడీ షాప్ దగ్గరికి రెండింటికి ఒకేసారి వచ్చేసామన్నమాట.
పిల్లలకి హాలిడేసే కానీ నేను ఇంకా పూజ చేసుకుంటున్నాను కదా డైలీ, సో అందుకని ఎక్కడికి వెళ్ళడానికి ఉండట్లేదు. కంపల్సరీ ఇంకా అనుకున్నప్పుడు డైలీ పూజ చేసుకోవాలి. సో ఎక్కడికి వెళ్ళి ఉండడానికి కుదరదు. సో అందుకని నాకు ఆ రోజు రావడం అయితే కుదరలేదు. ఈ రోజు అయితే వచ్చానమాట ఫైనల్లీ. పెద్దమ్మ పక్కన నుంచి చెప్తున్నారనమాట, నేను అలాగే చేశాను సేమ్. సో అందరూ రోజు ప్రసాదాలు అవి తీసుకొస్తూ ఉన్నారంట. చీరలు కూడా ఇచ్చిన వాళ్ళవి చూసారు కదా, వెనకాల వేశారు. అమ్మవారికి పొద్దున్న సాయంత్రం కూడా ఎవరైనా ఇచ్చిన చీరలు ఉంటే అవి అలా అలంకరిస్తారంట. మన చేతితో అమ్మవారికి ఇలా గాజులు వేసే అవకాశం చాలా తక్కువగా వస్తుంటుంది. సో అదృష్టవశాత్తు నాకు వచ్చింది కాబట్టి ఈరోజు అమ్మవారికి నా చేత్తోనే గాజులు వేశాను. అలాగే చీరకి కొంచెం జాకెట్కి కూడా కొంచెం పసుపు పెట్టేసి అమ్మవారికి అయితే అలా ఒక పక్కన వేయమని చెప్పారనమాట పెద్దమ్మ. సో అలాగే వేసేసాను. సాయంత్రం అయితే కడతారంట.
ఇంకా అమ్మవారికి అయితే చీర పెట్టేసి దండం పెట్టేసుకొని అందరము డాడీ షాప్ దగ్గరికి వెళ్ళిపోయాము. సో వినాయక చవితి భోజనాలు ఇప్పుడు పెడుతున్నారనమాట సందర్పణ. ఎందుకంటే అప్పుడు డాడీ పెట్టే రోజుల్లోనే వేరే వాళ్ళు కూడా పెట్టుకుంటామని అడిగారనమాట. సో ఒకే చోట రెండు సార్లు జరుగుతున్నప్పుడు ఎక్కడో అక్కడో మిగిలిపోయే ఛాన్స్ ఉంటుంది. సో అందుకని చెప్పి ఎవరో ఒకరు డ్రాప్ అవ్వాలి కాబట్టి డాడీ నేను ఆగుతానులే అని చెప్పి ఆగారనమాట. తర్వాత వీక్ కూడా అలాగే జరిగింది. సో పిల్లలు నిలబెట్టిన దగ్గర కూడా మేము పెట్టుకుంటాం అంకుల్ అంటే తర్వాత వారం కూడా అలాగే ఓకే చెప్పారనమాట. సో అలా లేట్ అయింది ఈసారి సందర్పణ అయితే. ఈ వినాయకుడిని అయితే డాడీ ఎప్పుడో కట్టించారనమాట. సో అప్పటి నుంచి రోజు పూజ చేస్తారు. సో ఈ వినాయకుడి విగ్రహం అయితే ఇక్కడే ఉంటుంది. చిన్నగా ఉండేది స్టార్టింగ్, తర్వాత ఇలా మందిరంలా కట్టించారు. ఇలా రోజు ఏదో ఒక నైవేద్యం పెట్టి పూజ చేస్తారనమాట. నార్మల్గా వినాయక చవితికి అయితే వేరే దేవుణ్ణి నిలబెట్టి ఒక ఐదు రోజులు ప్రసాదాలు పంచి ఐదో రోజున కలిపేశారనమాట. లాస్ట్ ఇయర్ అయితే బుజ్జి వినాయకుడికి నాన్న అయితే వెండి కిరీటము, అలాగే కళ్ళు, కనుబొమ్మలు, నామాలు ఇవి చేయించారనమాట. సో అవే పెడుతున్నారు. ఎవ్రీ ఇయర్ వినాయక చవితికి డాడీ ఈ బొమ్మకి పెయింట్స్ అవి వేయించి వినాయక చవితి బాగా చేస్తారనమాట. సో ప్రతి సంవత్సరం చేస్తున్నారు కాబట్టి ఇంక ఈ సంవత్సరం కూడా చేస్తున్నారు. ఈ సంవత్సరం లేట్ అయింది కదా, అసలు ఎలా జరుగుతుందో సంతర్పణ అని అనుకున్నాము. ఇవైతే గమ్ము ఉంటుందన్నమాట, జస్ట్ అలా స్టిక్ చేయడమే. ఎప్పుడు దసరా రాకముందే సంతర్పణ జరిగిపోయేది. ఈసారి దసరా కూడా వచ్చేసింది కదా, అందుకని చెప్పి అందరూ కొంచెం ప్రసాదంలా పనిచేసి సరిపెట్టండి అని చెప్పారు. కానీ డాడీ ఎప్పుడు ఇలా భోజనాలు పెట్టడం అలవాటు కాబట్టి సంతర్పణ చేయాల్సిందని చెప్పి చేశారనమాట. యాక్చువల్గా క్యాటరింగే ఇచ్చారు, ఎందుకంటే ఇదివరకు వంటలు చేయించారనమాట. ఈ మధ్య డాడీకి హెల్త్ బాగాలేదు, సో అందుకని చెప్పి క్యాటరింగ్ ఇచ్చేద్దామని అనుకున్నాము. కాకపోతే ఆ క్యాటరింగ్ వాళ్ళు కూడా అక్కడ ప్లేస్ లేదని చెప్పి ఇక్కడ షాప్ దగ్గర చేస్తున్నారనమాట వంటలు. చూపిస్తాను. క్యాటరింగ్ వాళ్ళు అయితే మనకు ఆ టైంకి తీసుకొచ్చి ఇస్తారు కాబట్టి వడ్డించుకోవడమే, ఇంత ఇబ్బంది ఉండదు. ఇప్పుడు వంటలు చేయడం కాబట్టి ఖచ్చితంగా ఏదో ఒక పని ఉంటూనే ఉంటుంది. ఇంకా డాడీ అయితే ఇంకా అటు ఇటు తిరుగుతూ ఉన్నారనమాట. సో ఎప్పుడు ఒకే ఓపిక ఉండదు కాబట్టి హెల్త్ బాగాలేనప్పుడు కొన్ని పనుల్ని తగ్గించుకోవడమే మంచిది. సో అలాగే అనుకున్నాం, కానీ ఈసారి కూడా క్యాటరింగ్ ఇచ్చిన పని చేయాల్సి వచ్చింది. ఇంకా దేవుడిది స్టార్ట్ చేసాం కాబట్టి ఇంకా తప్పదు. ఇంక ఇక్కడైతే పిల్లలు కూడా ఆల్రెడీ నైవేద్యం పెట్టేశారు దీపారాధన చేసి. మేము వెళ్ళిన తర్వాత పువ్వులు పెట్టి దేవుడికైతే దండం పెట్టేసుకుంటున్నాం అనమాట. ఇలాంటప్పుడే అనిపిస్తుంది అనమాట మేము అబ్బాయిలు అయితే ఎంత బాగుంటుందని చెప్పి. సో ఎలా అయినా అబ్బాయిలు, మేము ముగ్గురు అమ్మాయిలమే కాబట్టి ఒక్క అబ్బాయి అయినా ఉంటే డాడీకి అన్నింటిలోని హెల్ప్ చేసేవాళ్ళం కదా. సో అమ్మాయిలం కాబట్టి అన్ని పనులు చేయలేము, సో కొన్నే చేయగలము. మ్యాక్సిమం ఆ టైం మాత్రం వచ్చి నేను ఎంత అయితే అంత చేస్తూ ఉంటాను అనమాట. అదృష్టమనే చెప్పాలి ఒక రకంగా. సో ఆ టైంకి అయితే నేను ఒక్కదానే మ్యాక్సిమం అన్నిట్లోనే పాల్గొనగలను అనమాట. అక్క చెల్లి కొంచెం దూరంగా ఉంటారు కాబట్టి వాళ్ళకి వచ్చే ఛాన్స్ ఉండదు, వాళ్ళకి రావాలనే ఉన్నా సో దూరం కాబట్టి రాలేరు అనమాట. నేను మాత్రం మ్యాక్సిమం దగ్గరగా ఉంటాను కాబట్టి ఎప్పుడు కావాలంటే అప్పుడు అందుబాటులో ఉంటాను కాబట్టి వస్తాను.
ఆల్రెడీ అన్నయ్య అయితే వచ్చారనమాట కొంచెం హెల్ప్ చేయడానికి. సో పెద్దమ్మ వాళ్ళ అబ్బాయి చెప్పాను కదా, సో అమ్మవారు నిలబెట్టారని ఆ అన్నయ్య అనమాట మాల వేసుకున్నారు. సో అన్నయ్య అయితే మాకంటే ముందే వచ్చారు. వంటలు అయితే ఈ టైంకి అయిపోవాలి యాక్చువల్గా, కాకపోతే లేట్ అయిందనమాట. సో ఆల్మోస్ట్ అందరూ భోజనానికి వచ్చే టైం అయిపోయింది. మన చేతుల మీద చేస్తున్నప్పుడు ఎలా అయినా కొంచెం టెన్షన్ ఉంటుంది కదా, ఆ టైంకి జనం వచ్చేసరికి ఆ భోజనం అంతా పెట్టగలమా లేదా అని చెప్పి. సో డాడీకి కూడా అదే టెన్షన్ అనమాట. సో అటు ఇటు తిరుగుతూ ఉన్నారు కంగారుగా. సో ఫాస్ట్గా పనులు అవ్వాలని చెప్పి ఇక్కడైతే బూరెలు వేస్తూ ఉన్నారనమాట. సో కేసరి బూరెలు చేయిస్తున్నారు ఈసారి అయితే. ఇంకా ఒక్కొక్కరు వస్తూ ఉంటే డాడీ వాళ్ళని రిసీవ్ చేసుకుంటూ ఉన్నారన్నమాట. సో ఇక్కడ పక్కన పెట్రోల్ బంక్ ఉంది, దానికి సంబంధించిన వాళ్ళు ఇంకా పిలిచిన వాళ్ళందరూ వస్తూ ఉన్నారు. ఇంకా వడ్డించడానికి అన్నీ తీసేసి ఇక్కడ టేబుల్ మీద అయితే పెట్టారనమాట రెడీగా వచ్చిన వాళ్ళకి వడ్డిందామని చెప్పి. ఇంకా ఐటమ్స్ ఏంటో చూపించాలి కదా మీకు. కేసరి బూరెలు, పులిహోర, అలాగే బంగాళదుంప కూర, ములక్కాడ కర్రీ, గోంగూర పచ్చడి, అలాగే సాంబారు, చిప్స్ ఇవన్నమాట. సో అటువైపు రైస్, పెరుగు ఆ సెక్షన్ సపరేట్గా పెట్టారు, ఇక్కడ సపరేట్గా పెట్టారు. సో స్టార్టింగ్లో ఒక బంతి అయితే మేము వడ్డించామన్నమాట. వడ్డించడానికి అయితే అందరూ హెల్ప్ చేస్తారు. ఇంకా దేవుడు అనేసరికి కొంచెం అయినా పుణ్యం వస్తుంది కాబట్టి మ్యాక్సిమం అందరూ కొంచెం హెల్ప్ చేశారులేండి వడ్డించేటప్పుడు. సో మా వారు నేను కూడా ఉండి కాసేపు వడ్డించాము. మేము వడ్డించిన తర్వాత మా బుడ్డోడు కూడా వడ్డిస్తానని చెప్పి వాడు కూడా వచ్చాడనమాట. కొంతసేపు వరకు బాగానే జరిగింది. మధ్యలో అయితే రైస్ అయిపోయిందనమాట. రైస్ రెడీగా ఉందని మేము అనుకున్నాము, కాకపోతే ఆ వండేవాళ్ళు చూసి పెడదాంలే అని చెప్పి పెట్టలేదంట. సో కరెక్ట్గా జనం వచ్చేసరికి ఆ భోజనం టైంకి వాళ్ళకి అందించలేదని చెప్పి చాలాసేపు అనుకున్నాం అనమాట. సో అప్పటికప్పుడు ఇంకా వాళ్ళని నుంచోపెట్టి రైస్ గబగబా వండారు. ఆ టైంలోనే కొంతమంది వెయిట్ చేయలేక పులిహోర మిగిలినవి తినేసి వెళ్ళిపోయారనమాట. సో ఆ టైంలో ఏమైందంటే ఆల్రెడీ రైస్ పెట్టేశారు కాబట్టి రెండు గిన్నెలతోటి ఆ రైస్ అంతా తర్వాత మిగిలిపోతుంది. కరెక్ట్గా ఆ టైంకి రైస్ రెడీగా ఉండుంటే అందరు కడుపు నిండా తినేవాళ్ళు, రైస్ కూడా మిగిలి ఉండేది కాదు. ఒక్కరే అన్నీ చూసుకోవాలంటే ఒక్కొక్కసారి ఇలా అవుతూ ఉంటుంది. ఒక నలుగురు ఐదుగురు ఉండి దగ్గరుండి చూసుకున్నది వేరు, ఒక్కరి చేతి మీద మొత్తం వెళ్ళింది వేరు అనమాట. అటు వచ్చే వాళ్ళని రిసీవ్ చేసుకుంటూ ఇక్కడ భోజనాలు జరుగుతున్నాయి లేదా చూసుకుంటూ అటు వంటల దగ్గర చూసుకోవాలంటే కొంచెం కష్టం కదా. సో అలాగా రైస్లో మిస్టేక్ అయ్యిందనమాట. అందులోనూ మేము వచ్చే దారిలో కూడా భోజనాలు ఉన్నాయి, అక్కడ కూడా వినాయకుని భోజనాలేనంట. సో అక్కడికి కొంతమంది జనం వెళ్ళడం వల్ల ఆ టైంకి ఇక్కడికి జనం రాలేకపోయారనమాట. సో అందుకనే కొంత కూడా రైస్ మిగిలిపోయింది. రైస్, సాంబార్, పెరుగు సెక్షన్ ఇక్కడ సపరేట్గా పెట్టారనమాట. ఇంకా అన్నయ్య నేను ఆద్య అయితే ఇక్కడ కూర్చున్నాము. దేవుడి పక్కనే ఒక టేబుల్ వేసుకొని కొంతమంది చందాలు రాస్తున్నారనమాట. రాసే వాళ్ళవి నోట్ చేసుకోవడానికి ఇక్కడ కూర్చున్నాము. ఇంకా రైస్ అయిపోయిందని చెప్పాను కదండి. సో దానికోసమే చూస్తున్నారు ఎంత పెట్టాలి ఏంటని చెప్పి క్వాంటిటీస్. అక్కడ జనం చూసారు కదా, వెయిట్ చేస్తున్నారనమాట ఇంకాను. సో అందుకని ఫాస్ట్ ఫాస్ట్గా రైస్ అయితే పెట్టమని చెప్పారు డాడీ.
జనరల్గా ఇలాంటి సందర్భాల్లో ఏమనుకుంటామంటే మిగిలిపోయినా పర్లేదు కానీ తక్కువ మాత్రం రాకూడదు అనుకుంటాం కదా. సో మేము కూడా అలాగే అనుకున్నాము. ఇంకా ఆల్మోస్ట్ భోజనాలు అయితే ఎండ్కి వచ్చేసాయి అనమాట. కానీ రైస్ మాత్రం చాలా ఉంది. సో ఇంకా వస్తారని చెప్పి చాలాసేపు వెయిట్ చేసాము అక్కడ. సో వచ్చిన వాళ్ళు మట్టుకు పెట్టేశాము. మిగిలినవన్నీ ఇలా ఒక ఆటోని పిలిచేసి దాంట్లో ఎక్కిస్తున్నాం అనమాట. రైస్, పులిహోర, సాంబార్ ఇవి కొంచెం ఎక్కువ ఉన్నాయి. కర్రీస్ మాత్రం ఉన్నాయిలేండి అవి కూడా, కాకపోతే ఇవి ఎక్కువ ఉన్నాయన్నమాట, రైస్, పులిహోర. సో అన్నిటిని తీసుకొని మేము కూడా ఆటోలో ఎక్కేసి వెళ్తున్నాం అనమాట. ఇవన్నీ ఒక ఆశ్రమం దగ్గర ఇద్దామని చెప్పి. ఎప్పుడైనా ఫుడ్ మిగిలిపోయినప్పుడు వేస్ట్ చేయడం కంటే, అనవసరంగా పడేయడం కంటే ఇలాంటి ఆశ్రమంలో ఇచ్చిన వాళ్ళైనా తింటారు కదా అని చెప్పి మ్యాక్సిమం ఫుడ్ ఒక్కొక్కసారి ఇలా మిగిలిపోతూ ఉంటుంది. లాస్ట్ టైం కూడా మా ఇంట్లో ఫంక్షన్కి ఇలాగే మిగిలిపోతే ఈ ఆశ్రమంలోనే ఇచ్చేసామన్నమాట. కొంచెం అయితే ప్రసాదాల్లో ప్యాక్ చేసేసి కొంతమందికి అయితే పంపించాము. మిగిలినవైతే ఈ ఆశ్రమంలో కొంచెం ఇచ్చాము.
ఇంకా మధ్యాహ్నం భోజనాలు అయిపోయిన తర్వాత ఇంటికి వచ్చి ఒక వన్ అవర్ అలా రిలాక్స్ అయ్యామన్నమాట. ఇంక ఇప్పుడైతే ఫ్రెష్ అయిపోయామండి, గుడికి వెళ్ళాలి. సో ఎవ్రీ ఇయర్ దసరాకి ఇక్కడైతే శివాలయంలో తొమ్మిది రోజులు అమ్మవారిని తొమ్మిది రకాలుగా అలంకరిస్తారనమాట. సో నాకైతే చూడడం చాలా ఇష్టము, అందుకని చెప్పి ఇయర్లీ వన్స్ వస్తుంది కాబట్టి నేను ఏదో ఒక రోజు ఖచ్చితంగా సండే అయినా వచ్చి ఒక్కరోజైనా అమ్మవారిని చూస్తానమాట. సో ఇక్కడ ఉన్నప్పుడు అయితే డైలీ వెళ్ళి అమ్మవారిని చూడడానికి పర్టికులర్గా వెళ్ళేదాన్ని. సో అలంకరణ అంత బాగా చేస్తారు కాబట్టి. సో ఈ ఇయర్ కూడా లక్కీగా ఈరోజు ఎలాగో భోజనాలకి వచ్చాను కాబట్టి ఇంకా గుడికి కూడా వెళ్తున్నాము. సో మీకు కూడా చూపిస్తాను, అమ్మవారి అలంకరణ అయితే చాలా బాగా చేస్తారు. సో ఇప్పుడైతే స్టార్ట్ అవుతున్నాము గుడికి. సో ఆల్మోస్ట్ రెడీ అయిపోయాము. భరత్ అయితే పడుకున్నాడు. సో వాడిని అయితే వదిలేసి వెళ్దాం అనుకుంటున్నాము, ఎందుకంటే ఇందాక వరకు డాడీతో తిరిగాడు అనమాట, అక్కడ కొంచెం అలసిపోయి పడుకున్నాడు. ఇంకా ఆద్య మేము అందరం వెళ్తున్నాం అనమాట.
భరత్ అయితే ఇప్పుడే పడుకున్నాడండి, జస్ట్ లేపామనుకోండి మళ్ళీ ఏడుస్తాడు. సో నడవాలి కదా, అందుకని చెప్పి ఇంకా వాడిని డాడీకి అప్పచెప్పేసి మేమైతే వచ్చేసామన్నమాట. ఇక్కడైతే లైన్ స్టార్ట్ అయింది. ఇంక మేము కూడా లైన్లో నుంచున్నాము దర్శనానికి వెళ్ళడానికి. జనం అయితే పెద్దగా ఏమి లేరండి, పర్లేదు, దర్శనం అయితే ఫాస్ట్గానే అయిపోతుంది. ఇదివరకు అయితే ఇక్కడ శివుడు ఉన్న ప్లేస్లో ఇక్కడ కోలాటం చేస్తున్నారు కదా వీళ్ళు, ఈ ప్లేస్లో కూడా లైన్స్ కట్టేసి ఉంటాయన్నమాట. ముందు ముందు జనం పెరుగుతారు. స్టార్టింగ్ డేస్ కాబట్టి కొంచెం తక్కువగా ఉన్నారు. అందులో ఈరోజు సండే కదా, సో కొంతమంది నాన్ వెజ్ తినే వాళ్ళు రారేమో అనుకుంటున్నాను నేను. ముందు ముందు మాత్రం పెరుగుతారు జనము లాస్ట్కి వచ్చేసరికి. ఇక్కడైతే కోలాటం చేస్తున్నారనమాట. వాళ్ళని చూస్తే నేను కూడా కంప్లీట్గా నేర్చుకుంటే ఎంత బాగుండేదో అనిపించింది. ఇక్కడ లోపలికైతే వచ్చేస్తున్నాం అనమాట గర్భగుడి దగ్గరికి. ఇక్కడ నందిని కూడా డెకరేట్ చేశారనమాట ఈరోజు, భలేగా గంటలతోటి క్లాత్తో బాగా చేశారు. ఇంకా అమ్మవారి అలంకరణ ఈరోజు లక్ష్మీదేవి అమ్మవారు అనమాట. సో ఇక్కడైతే వాటర్ పెట్టారు, ఆ వాటర్లో కొంతమంది కాయిన్స్ వేస్తున్నారు అనుకోండి. ఇంకా అమ్మవారిని మధ్యలో పెట్టి అటు ఇటు శంకు చక్రాలు, చుట్టూరు డెకరేషన్, పక్కనే రెండు ఏనుగులు, చందమామ చాలా బాగా చేశారు. రామచిలకలు కూడా ఉన్నాయి. ఇదివరకు అమ్మవారి అలంకరణ ఏంటో ఇక్కడ కూడా రాసేవారు అనమాట. ఈసారి అయితే నాకు ఆ బోర్డు ఏం కనిపించలేదు, బయట నోట్ చేసి ఉంటే చదివాను అనమాట. ఇంకా మా ఆద్య అయితే వరుసగా దేవుడు ఉంటారు లోపల, దండం పెట్టుకుంటూ వెళ్తుంది. లోపల గుళ్ళకైతే ఇలా లైటింగ్ పెడతారనమాట ఎవ్రీ ఇయర్.
ఇదంతా మేము ఇందాక దర్శనం చేసుకున్న గుడి వెనకాలన్నమాట. ఇక్కడ ఖాళీ ప్లేస్ ఉంటుంది. ఎవరైనా కాసేపు కూర్చోవాలనుకుంటే ఇక్కడ కూర్చుంటారు మ్యాక్సిమం. ఇక్కడైతే మా వాళ్ళని ఒక ఫోటో తీసాను అనమాట. ఇంకా ఆద్య అయితే ఇక్కడ స్టెప్స్ ఉన్నాయి కదా, ఇక్కడ చాలామంది పిల్లలు ఇటు నుంచి ఎక్కి అటు నుంచి దిగడం మళ్ళీ ఎక్కడం అలా చేస్తున్నారనమాట. వాళ్ళని చూసి నేను కూడా ఎక్కుతానమ్మా అంటుంది. కాకపోతే వాళ్ళ నానమ్మని కూడా రమ్మంటుంది అనమాట. వాళ్ళ నానమ్మ నేను ఎక్కలేను, నువ్వు ఒక్కదానివే ఎక్కు అంటున్నారు. సో అందుకని ఆద్య అయితే స్లోగా ఎక్కడం స్టార్ట్ చేసింది మొత్తానికి ఆ పిల్లలందరం చూసి. స్టార్టింగ్లో భయపడింది ఎవరైనా తిడతారేమో అని, తర్వాత మాత్రం ఫ్రీగానే ఎక్కేసింది రండి, ఇంక మేము ఉన్నాం కదా పక్కన. ఇదివరకు ఎప్పుడైనా ఎక్కువ జనం ఉన్నప్పుడు దర్శనానికి ఈ రూట్ కూడా ఇస్తారనమాట. ఇక్కడ డోర్స్ కనిపిస్తున్నాయి కదా, ఇవి ఓపెన్ చేస్తారు. సో ఇటు కూడా వెళ్ళి దర్శనం చేసుకోవచ్చు. ఇంక గుడి లోపలంతా కూడా దర్శనం చేసుకొని ఒక రౌండ్ వేసేసి ఇంకా వచ్చేస్తున్నాము బయటికి. గుడికి వెళ్తే చాలా ప్రశాంతంగా ఉంటుంది నిజంగానే. కాసేపు కూర్చొని రావాలని అనిపిస్తుంది అనమాట. చాలామంది అక్కడ కూర్చున్నారు చూశారు కదా. చిట్టు చిలుక మాత్రం అందరూ దండం పెట్టుకుంటూ వెళ్తున్నారని చెప్పి వాళ్ళని చూసి బాగానే దండం పెట్టుకుని గిరగిరా తిరిగేస్తుంది ఇక్కడ. ఇంటికి వెళ్ళినప్పుడు మాత్రం చుక్కలు చూపించింది మాకు. ఇంక ఇక్కడైతే గోశాల అనమాట. పక్కనే ఆ గోవులు ఉంటాయి, ఈ పక్కనే శివలింగం ఉంటుందన్నమాట. గర్భగుడిలో మన చేతితో మనం అభిషేకం చేయలేకపోయినా ఇక్కడ మాత్రం పక్కనే ఒక ట్యాప్ ఉంటుంది, అభిషేకం చక్కగా చేసుకోవచ్చు అనమాట నీళ్ళు పట్టుకొని. సో అలాగే అభిషేకం కూడా చేసేసుకున్నాము. తర్వాత అయితే కాసేపు కూర్చున్నాము. ఇదివరకు మీద ప్లేస్ని ఎక్స్టెండ్ చేశారనమాట. సో వెనకాల కూడా బోల్డ్ అంత ప్లేస్ ఉంది. అప్పుడప్పుడు ప్రోగ్రామ్స్ కూడా జరుగుతూ ఉంటాయి. నేను లాస్ట్ టైం కూడా చూపించాను శివరాత్రికి. ఇంకా అమ్మ అత్తయ్య అయితే కింద కూర్చోలేదు, టేబుల్ ఉండి దాని మీద కూర్చున్నారనమాట. ఇంకా తర్వాత ప్రసాదం లైన్లో నుంచొని ప్రసాదం కూడా తీసేసుకున్నాము. రవ్వ కేసరి పెట్టారనమాట. కూర్చొని ఇంకా ప్రసాదం కూడా తినేసి వెళ్దాంలే అని చెప్పి కూర్చున్నాము. మా చిట్టు చిలక అయితే తినిపించమని అడుగుతుందనమాట. సో అదేకైతే తినిపించేసాను. ఇప్పటి వరకు మేము వెళ్ళిన శివాలయమే. సో మేము మా నార్మల్గా అయితే పెద్ద గుడి చిన్న గుడి అనుకుంటాం అనమాట. అంటే పెద్ద గోపురం చిన్న గోపురం అంటారు. ఇప్పుడు మేము వచ్చింది చిన్న గోపురం అనమాట. ఇప్పుడు రాలేదు, ఫస్ట్ టైం వచ్చాను నేను. అక్కడ దర్శనం అయిపోయిన తర్వాత ఇంకొంచెం ముందుకు వెళ్తే ఇక్కడ ఒక కళ్యాణ మండపం ఉందనమాట. ఇక్కడైతే ఎవ్రీ ఇయర్ అమ్మవారిని బాగా అలంకరిస్తారంట. దగ్గరగానే ఉంది కదా, ఒకసారి చూసేద్దాం అని చెప్పి ఇక్కడికి కూడా వచ్చాం అనమాట. ఇక్కడ అయితే ఒక సాంగ్ ప్లే అవుతుంది, దానికి రిలేటెడ్గా వీళ్ళందరూ డ్యాన్స్ చేస్తూ ఉన్నారనమాట. ఇంకా అమ్మవారిని చూడడానికి వచ్చిన వాళ్ళకంటే వీళ్ళు డ్యాన్స్ చూడడానికి చాలామంది వెయిట్ చేస్తున్నారు ఇక్కడైతే. నేనైతే ఫస్ట్ టైం వచ్చానండి. సో ఎప్పుడు చూడలేదు ఇక్కడ అమ్మవారిని ఇలా రెడీ చేస్తారని తెలియదు అనమాట. సో ఈసారి అయితే డాడీ చెప్పారని చెప్పి ఇంకా ఆ గుడికి ఎలాగో వచ్చాము, దగ్గరగానే ఉందని చెప్పి ఇక్కడికి కూడా వచ్చాము ఒకసారి. ఇక్కడ డ్యాన్స్ చేసే వాళ్ళు చిన్న వాళ్ళ నుంచి పెద్ద వాళ్ళ వరకు ఉన్నారు. గ్యాప్ లేకుండా సాంగ్స్ ప్లే అవుతూ ఉన్నాయి, చేస్తూ ఉన్నారు. ఇంకా దేవుణ్ణి చూడడానికి అయితే సపరేట్గా వెనకాల ప్లేస్ ఉంది కదా, ఇక్కడ నుంచి వెళ్ళి దర్శనం చేసుకోవడమే ఒక వరుసలో. ఇక్కడైతే బోల్డన్ని బిందెలు కూడా పెట్టారనమాట. ఇంకా మేమైతే దర్శనం చేసుకోవడానికి పైకి వెళ్తున్నాము. ఇక్కడ అమ్మవారికి ఆల్రెడీ కుంకుమ పూజ ఇవన్నీ జరిగాయి. ఆ పైన అమ్మవారిని అలంకరించిన అమ్మవారిని చూడడానికి వెళ్తున్నాం అనమాట.
పైనుంచి కూడా ఒకసారి చూపిద్దామని చెప్పి పైకి మరీ వీడియో తీసాను అనమాట. ఇక్కడ అమ్మవారిని దర్శనం చేసుకోవడానికి వెళ్ళే దారి. సో అమ్మవారిని అయితే ఎంత బాగా డెకరేట్ చేశారంటే నిజంగా క్రియేటివిటీకి మెచ్చుకోవచ్చండి. రోజుకొకలా అలంకరించడం అంటే చాలా టఫ్ జాబు. మనం ఒక్కరోజు ఇంట్లో ఏదైనా చిన్న డెకరేట్ చేయాలంటేనే తలకిందులుగా తపస్సు చేస్తాము. వీళ్ళు మాత్రం రోజుకొకలా అమ్మవారిని అలంకరించడం అంటే చాలా గ్రేట్ కదా. సో చాలా బాగా అలంకరించారనమాట అమ్మవారిని అయితే. చూడడానికి రెండు కళ్ళు సరిపోవు నిజంగా, అంత బాగున్నారు అమ్మవారు అయితే. నా దిష్టే తగిలేలా ఉంది. ఇంక ఇక్కడ కూడా దండం పెట్టేసుకొని ఇంకా రిటర్న్ వెళ్ళిపోతున్నాము. వీళ్ళందరూ మాత్రం డ్యాన్స్ చాలా బాగా చేశారు కోలాటం స్టిక్స్ తోటి. ఇక్కడైతే పొంగల్ పెట్టారు ప్రసాదం లాగా. ఇంక ఇంటికైతే వచ్చేసాము. ఫుడ్ ఉందని చెప్పాను కదా, అప్పుడే తిన్నాము, ఇంకా పడుకోవడమే. సో ఇదండి ఈరోజు వీడియో. I hope మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నెక్స్ట్ వీడియో అయితే మళ్ళీ ముందుకు వచ్చేస్తాను. అప్పటివరకు keep watching Sandhya Homemade. Thank you so much for watching.